తిరుపతి జిల్లా joint collector Shubham Bansal, Gudur joint collector Raghavendra Menon, Kota tahsildar Jayajayarao, revenue సిబ్బంది వెంకన్నపాలెం గ్రామంలో గర్భకండ్రిక భూమి సుమారు మూడు వందల అరవై నాలుగు పాయింట్ ఇరవై సెంట్లను వారు పరిశీలించి ఆ గ్రామ రైతులకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. వీరి వెంట కోట పట్టణ ఎస్ఐ పవన్ కుమార్ కూడా ఉన్నారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.